Hi friends, నేను మీ Shabbir sir. Welcome to our Shabbir sir classes. ఈ వీడియోలో ముఖ్యంగా వచ్చేసి మనకి ఎప్పుడెప్పుడు అని చెప్పి ఆసక్తిగా ఎదురు చూసేటటువంటి ఏపీ ఏహెచ్ఏ రిక్రూట్మెంట్ సంబంధించినటువంటి రిజల్ట్స్, ఓకేనా? మనకి ఫైనల్ రిజల్ట్స్ అనేటటువంటివి వాస్తవానికి 90% ఈరోజు రిలీజ్ అవ్వాలి. కాకపోతే కొన్ని అనివార్య కారణాల వల్ల పోస్ట్ పోన్ అయితే చేయడం జరిగింది, ఓకేనా అండి? ప్రజెంట్ పొంగల్ హాలిడేస్ జరుగుతున్నాయి కాబట్టి 3 డేస్ ముఖ్యంగా చూసుకున్నట్లయితే భోగి, కనుమ, మకర సంక్రాంతికి సంబంధించి రీసెంట్లీ అండి మళ్ళీ మనకి పోస్ట్ పోన్ అయితే అయ్యింది. రేపు కూడా హాలిడే, ఈరోజు హాలిడే, ఓకేనా? పోతే 17వ తేదీన మనకి రిలీజ్ అవుతాయి రిజల్ట్స్ అనేటటువంటివి మెయిన్ టైటిల్తో ఈరోజు మీ ముందుకైతే రావడం జరిగింది. దీనికి సంబంధించి నేను ఎలా తెలియజేస్తున్నాను, ఇప్పుడే మనకి అఫీషియల్గా గోపాలకృష్ణ ద్వివేది గారు తన యొక్క ట్విట్టర్లో ట్వీట్ అయితే చేయడం జరిగింది. I mean ఎక్స్లో పోస్ట్ చేశారు. సార్, దానికి సంబంధించి ప్రూఫ్ నేను మీకు చూపిస్తాను, ప్రతి ఒక్కరు చూడండి. కొంచెం సమయాన్ని పాటించండి. వాస్తవానికి వచ్చేసేది మేము కూడా చాలా హోప్స్ అయితే పెట్టుకుని ఉన్నాము, అభ్యర్థులందరికీ ఖచ్చితంగా గుడ్ ఇన్ఫర్మేషన్ అందించామని చెప్పి. కానీ ఈ యొక్క మాట మనకి ఇప్పుడే జస్ట్ now ఒక 2-3 మినిట్స్ ముందు రావడం జరిగింది. మళ్ళీ పోస్ట్ పోన్ అయితే చేసేసారు. సారీ గైస్, ఈసారి ఖచ్చితంగా 17th మళ్ళీ అందరూ విధుల్లోకి అయితే వస్తారు సార్ కదా, హాలిడేస్ పండగలు అన్నీ కంప్లీట్ అయిపోయిన తర్వాత ఖచ్చితంగా అప్పుడు రిలీజ్ చేస్తారని మన గోపాలకృష్ణ ద్వివేది గారు తెలియజేశారు. ఇక్కడ చూసుకోవచ్చు మనము, ఒకసారి నేను ప్రూఫ్ చూపిస్తాను మీకు, చూడండి, ఓకేనా? ఇక్కడ మనం చూసుకోవచ్చు, గోపాలకృష్ణ ద్వివేది గారు ఐఏఎస్ గారు, Government of AP AHDD and F department, it is to inform all the candidates of will AH assistant exam conducted on 31st 12 నెల 2023. The arrangements are being made to declare the result అనేటటువంటివి 17వ తేదీ 1వ నెల 2024న రిజల్ట్స్ అనేటటువంటి రిలీజ్ చేస్తామని చెప్పి ఇక్కడ డిక్లేర్ అయితే చేయడం జరిగింది, ఓకేనా? కాబట్టి అభ్యర్థులు ఎటువంటి ఆందోళన చెందకండి, కానీ రిజల్ట్ 17వ తేదీ ఖచ్చితంగా రిలీజ్ అవుతాయి. కాబట్టి ఇక 2 రోజులు మాత్రమే మీరు వెయిట్ చేయాల్సి అయితే ఉంటుంది. కాబట్టి అభ్యర్థులు కొంచెం పేషెన్స్ అయితే కొంచెం ఓపిక పట్టండి చాలు, ఇంకేం అవసరం లేదండి. వాస్తవానికి రావాల్సినటువంటి రిజల్ట్ మళ్ళీ పోస్ట్ పోన్ అయితే అవ్వడం జరిగింది. కాబట్టి ఎటువంటి బాధపడకుండా కొంచెం సహనం వహించండి. Okay, thank you guys. 17వ తేదీ మనం రిజల్ట్స్తో మళ్ళీ కలుసుకుందాం మీ ముందుకి. అంతవరకు సెలవు. Thank you so much all of you. First time చూసే వాళ్ళు ఇంకా ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో త్వరగా చేసుకోండి. Okay, thank you.